నిర్మాతగా ఖైదీ నెంబర్ 150 ఇచ్చిన అనూహ్య విజయంతో మంచి జోష్ మీదున్న చరణ్ మరో కొత్త బిజినెస్ ప్లాన్కు శ్రీకారం చుట్టినట్లుగా వార్తలు వస్తున్నాయి. tollywood ను కొన్ని దశాబ్దాలేలిన అక్కినేని, నందమూరి, ఘట్టమనేని కుటుంబాలకు భాగ్యనగరంలో ఫిలిం స్టూడియోలు ఉన్నా మెగా కుటుంబానికి మాత్రం అటువంటి భారీ బిజినెస్ లేదు. అయితే ఇప్పుడు ఈ లోటును తీర్చడానికి చరణ్ రంగంలోకి దిగినట్లుగా వార్తలు వస్తున్నాయి. మెగా కుటుంబ ప్లాక్తో ఒక మినీ స్టూడియో నిర్మాణానికి చరణ్ తన పనుల వేగాన్ని పెంచినట్లు వార్తలు వస్తున్నాయి. ఇప్పటికే హైదరాబాద్ పరిసరాల్లోని కొన్ని ప్రదేశాలను స్టూడియో కోసం పరిశీలించే బిజీలో ఉన్నాడట చరణ్. అన్నీ అనుకున్నట్లా జరిగితే ఫిలిం స్టూడియోకి సంబంధించిన నిర్మాణ పనులు ఈ సంవత్సరమే ప్రారంభమైన ఆశ్చర్యం లేదు అని అంటున్నారు. దీనికి తోడు ఇప్పటికే చరణ్ మహేష్లు కలిసి భాగ్యనగరంలో ఒక స్టార్ హోటల్ నిర్మాణం చేయబోతున్నారు అన్న వార్తలు వస్తున్న నేపథ్యంలో ఇప్పుడు లేటెస్ట్గా ఈ మెగా స్టూడియో న్యూస్ కూడా వెలుగు చూడటంతో చరణ్ ఆలోచనలకు అందరూ షాక్ అవుతున్నారు. ఇప్పటికే రామ్ చరణ్కు ఒక పోలో టీం ఉన్న నేపథ్యం తెలిసిందే. ఒకవైపు చరణ్ భార్య ఉపాసన వ్యాపార రంగంలో దూసుకుపోతూ ఉంటే చరణ్ కూడా తన వ్యాపార తెలివితేటలకు పదును పెడుతూ రకరకాల మాస్టర్ ప్లాన్స్తో బిజినెస్ విషయంలో అడుగులు వేస్తూ అటు హీరోగా ఇటు వ్యాపారవేత్తగా ఎదగడానికి వెండితెర మన్మధుడు నాగును ఆదర్శంగా తీసుకున్నాడు అనుకోవాలని ఇండస్ట్రీలో ఒక వార్త హల్చల్ చేస్తోంది.